సార్, కన్సల్టెంట్స్ మిస్గైడ్ చేస్తున్నారు అనేటువంటిది కూడా మీరు చెప్పడం జరిగింది. సో వాళ్ళ మిస్గైడెన్స్ అనేటువంటిది in what way it is? కొందరు కన్సల్టెంట్స్ I mean.
స్ట్రీ స్ట్రైట్గా చెప్పాలంటే ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటారండి, నాలుగు డబ్బులు సంపాదించాలనుకుంటారు. ఆ హోప్ పెట్టుకోవడం, వ్యాపారం చేయడం, అభివృద్ధి అవడం తప్పు కాదు. కానీ ఒకరిని మోసం చేసి వాళ్ళ భుజాల మీద నడుచుకుంటూ వెళ్ళిపోయి డబ్బులు చేసుకుందాం, బోర్డులు తిప్పేద్దాం, మాయమైపోదాం, ఇండియాలో కోర్టు జస్టిస్ సిస్టమ్ చాలా స్లో, మాకేం అవ్వదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి కన్సల్టెంట్స్ ఉన్నారు, మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా లేబర్ క్లాస్ వీసాలకి, మిడిల్ క్లా మిడిల్ ఈస్ట్కి, పదిహేడు దేశాలకి చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎయిటీ పర్సెంట్ మోసాలు. జెన్యున్ కన్సల్టెంట్స్ లేరు అది వాళ్ళకి. ఇకపోతే స్టూడెంట్లు వర్క్ వీసాల మీద వెళ్ళే వాళ్ళకి కన్సల్టెంట్స్ చాలా అబద్ధాలు ఆడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సల్టెంట్ని డైరెక్ట్గా క్లయింట్ చూసే అవకాశం లేదు. కన్సల్టెంట్ మంచి అద్దాల ఆఫీసు, అందమైన అమ్మాయిలు, ఒక బ్యారికేడ్స్, లెవెల్స్ పెట్టుకొని ఈ రిసెప్షనిస్ట్ లెవెల్లోనే ఆపేసి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. వీళ్ళకి ఏం చేయాలో తెలియక అడగట్లేదు. కానీ మనం ఏ వీసా కోసం వెళ్ళినా, అది work visa అవనండి, పిఆర్ వీసా అవనండి, స్టూడెంట్ వీసా అవనండి, ఈ చివరికి ట్రావెల్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు టూరిస్ట్ వీసా అయినా కూడా మనం అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి. నేను ఈ దేశంలో పౌరుణ్ణి, నాకు ఆ దేశంకి వెళ్తే అంత మర్యాద వస్తుందా లేదా? రెండు, నాకు వీసా రావడానికి ఎంత మినిమం టైం పడుతుంది, ఎంత మ్యాక్సిమం టైం పడుతుంది work visa అయితే. స్టూడెంట్ వీసా అయితే రెండు రెండు నుంచి మూడు నెలలు పట్టాలి. కొన్ని కొన్ని పెద్ద యూనివర్సిటీస్లో ఆరు నెలలు పడుతుంది. కానీ work visa మాత్రం ఒక నెల నుంచి మూడు మాసాల కంటే దాటకూడదు. ఓన్లీ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటేనే లేట్ అవ్వాలి, అది అడగాలి. తర్వాత మీరు తీసుకున్న ఫీజుకి మీరు అగ్రిమెంట్ రాసిస్తున్నారా? నాది డబ్బులు ఇచ్చే బాధ్యత నాది ఉంది, నేను చదువుకోవాలి, అన్ని అనుభవాలను ఇవ్వాలి, నేను వేడుకోవాలి, మీరు వీసా చేస్తే వెళ్ళాలి. కానీ మీ వైపు నుంచి మీ బాధ్యత ఏంటి, మీ యొక్క పోర్షన్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, అది మీరు అగ్రిమెంట్లో పెట్టారా? అగ్రిమెంట్ సైన్ మీరు చేస్తారా? ఆయన కూడా చేయాలి. అది చేసినా కూడా అవి సివిల్ కోర్ట్స్కే వెళ్తాయి కాబట్టి అక్కడ చాలా రోజులు టైం పడుతుంది. వాళ్ళు అందుకనే అగ్రిమెంట్స్ అవి చేయరు. ఒకవేళ చేసినా ఏం పీకుతారులే అనుకుని వాళ్ళు సివిల్ కోర్ట్స్కి వెళ్ళినా పర్వాలేదని ధైర్యం చేస్తారు, మోసం చేసేవాళ్ళు. తర్వాత ప్రతి కన్సల్టెంట్కి registration Companies Act nineteen sixty one ప్రకారం ఉండాలి. అది లేకుండా వాడు బిజినెస్ చేయకూడదు. ఆ కంపెనీస్ యాక్ట్ రిజిస్ట్రేషన్ ఉంటేనే కానీ జిఎస్టీ ఉండదు. ఇప్పుడు జిఎస్టీ ఫోర్ ఇయర్స్గా స్టార్ట్ అయింది. సో ఈ బ్లాక్ మనీ దందా అవ్వకుండా కన్సల్టెంట్ నేను కూడా మంచివాడిని రుజువు రుజువు చేసుకోవడానికి అగ్రిమెంట్ ఉండాలి. క్లయింట్కి కూర్చోబెట్టి మీరు డబ్బులు ఛార్జ్ చేయండి కౌన్సిలింగ్కి. వీసా కాకుండా కౌన్సిలింగ్ ఒక మూడు వేలు, రెండు వేలు, వెయ్యి, ఐదు వేలు మీ దేశాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి, ఆ దేశం వీసాన్ని బట్టి ఛార్జ్ చేయండి. కానీ క్లయింట్కి క్లియర్ కట్గా అర్థం అవ్వాలి. తర్వాత పెళ్లి కాని క్లయింట్ వస్తే తల్లి తండ్రికి కూడా వచ్చే అధికారం ఉంది. ఆ తల్లి తండ్రికి కన్సల్టెంట్ చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. అది work visa అయినా స్టూడెంట్ వీసా అయినా. అలాగే పెళ్ళి అయిన క్లయింట్ ఆడ మనిషి అయినా మగ మనిషి అయినా స్త్రీ అయినా పురుషుడైనా వెళ్ళినప్పుడు పెళ్ళి అయితే భర్తను రానివ్వాలి, అలాగే భార్యను రానివ్వాలి. భార్యకి కూడా సమానమైన హక్కు ఉంటుంది. భర్త వెళ్తున్నప్పుడు నేను ఒంటరిగా ఇక్కడ ఉండాలంటే ఇతను పంపించాలా వద్దని తెలుసుకునే హక్కు ఆవిడకి ఉంది. అవన్నీ కన్సల్టెంట్ చెప్పాలి. ఇ- ఇతను లేకపోతే ఆమె ఏదో కంగారు పడి ఏదేదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి ఇక్కడి నుంచి పారిపోదాం అన్నట్టుగా కంగారు పడిపోయి వీసాకు డబ్బులు ఇచ్చేసి వెయిట్ చేసి అది రాకపోతే దేశాన్ని, కన్సల్టెంట్ని అందరినీ తిట్టుకోవడం కరెక్ట్ కాదు.